హోన్నాలి గ్రామం. మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఫస్ట్ నుంచి ఉన్నాం. ఇప్పుడు స్కూల్ లేపేస్తున్నారు అంటున్నారు. చిన్న చిన్న పిల్లలు వెళ్ళే తోవల్లో అడవులు, ఈ జంతువులు, ఇవన్నీ ఇబ్బందులు మాకు. చిన్న చిన్న పిల్లలు, మళ్ళీ దానిలో ఒక ఏరు వస్తుంది, ఏరు దాటిస్తే పిల్లలు వెళ్ళలేరు. దీంతో ఇబ్బంది. చిన్న చిన్న పిల్లలు సైకిల్ పైన వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మాకు కూడా ఫస్ట్ నుంచి ఎలాగ ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉందో అలాగే మాకు హై స్కూలే అవసరము. దానికోసం పిల్లలు వర్షంలో
ఎన్నో క్లాస్ వరకు చేస్తారు?
ఇప్పుడు ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉంది. అది కూడా ఎయిత్ క్లాస్ వరకు ఇప్పుడు సెట్ అవ్వాలి. కాకపోతే దానికి మించి ఇంకో రెండు క్లాసులు నైన్త్, 10th మళ్ళీ వస్తే బాగుంటది. కానీ తీస్తే మాత్రం మేము ఒప్పుకోం. మాకంటే ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మళ్ళీ మా పిల్లలకి ఇక్కడే ఉన్నట్టు.
ఇప్పుడు 5 వరకు చేస్తారా? చెప్పండి.
మేము అదే తప్పనిసరిగా మాకు ఇక్కడ స్కూల్ ఒకటో క్లాస్ నుంచి ఇక్కడ రావాలి.
ఒకటో తరగతి నుండి ఎనిమిదో తరగతి?
ఏంటి సార్?
ఒకటి నుండి ఎనిమిదో తరగతి వరకు.
ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఇక్కడ అవసరం మాకు. ఈ స్కూల్ ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఇబ్బందితో వెళ్ళలేకపోయి ఇబ్బందులు చాలా నానా అవస్థలు పడుతున్నారు. ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మాకు ఇక్కడే అవసరం కావాలి. మా పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉన్నది. వెళ్ళే తోవల్లో ఎలుగుబంట్లు, పందులు, కోతులు, ఇవన్నీ ఇబ్బందులు. మా పిల్లలు వెళ్ళలేరు. ఎలాగా మరి రోడ్డుకి వెళ్ళినా కూడా బస్సులు, కార్లు ఇవన్నీ వెళ్తుంటే మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు సైడ్ తీసుకొని, సైకిల్ సైడ్ తీసుకొని మీరే వెళ్ళే అవకాశం లేదు. దానివల్ల మా పిల్లలకి మా ఊర్లోనే మా స్కూల్ కావాలి. ఒకటో క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కావాలి. మేము అది కూడా.